నంద్యాల జిల్లాలో మంత్రి జనార్దన్ రెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. బనగానపల్లిలో విత్తన పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి రైతులెవరూ లేకపోవడంతో మంత్రి అవాక్కయ్యారు. దీంతో మంత్రి వ్యవసాయ శాఖ అధికారిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. janardhan reddy రైతులకు విత్తనాలు పంపిణీ చేయకుండానే వెనుదిరిగారు. విత్తన పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయాలని మంత్రి పిఏ అరగంట ముందు సమాచారం ఇచ్చారని వ్యవసాయాధికారులు తెలిపారు. అందుకే సమయానికి రైతులు హాజరు కాలేకపోయారని అధికారుల వివరణ ఇచ్చారు.
కూడా కొంచెం ఇక్కడ మనం అంతా డ్రింక్ లిక్కర్ తీసుకుంటున్నారు, మంచి పక్క అంతా గలీజ్గా ఉంటుంది.
మామూలు ప్రైవేట్ వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు?
ఏం లేదు, సునీల్ కాడికి డబ్బులు ఇస్తాను.
రైతులే పిలుచుకోకుండా పోతే నాకు రమ్మంటే ఏం చేస్తారు సడన్గా ఇచ్చేసి.
మినిస్టర్ గారు మండలంలో కూడా 14వ తేదీ వరకు ఉండరని విషయం తెలిసిన తర్వాత వారి దృష్టికి ఈరోజు మార్నింగ్ తీసుకెళ్ళడం జరిగింది. గత 3 రోజులు కూడా మినిస్టర్ గారు పి అయినటువంటి మురళి గారికి విషయాన్ని తెలియజేస్తూ వస్తున్నాము. అయితే మాకు ఈరోజు మినిస్టర్ గారు అందుబాటులో ఉన్నారని తెలియజేయడంతో ఆఫీస్ కాడికి వెళ్ళి అడిగిన తర్వాత సార్ ఉండి ఒకవేళ కార్యక్రమాన్ని మీరు లాంఛనంగా ప్రారంభించడానికి నేను వస్తాను, లాంఛనంగా మొదలు పెట్టుకుని తర్వాత గ్రామ స్థాయిలో అన్ని ఆర్బీకే రైతు సేవా కేంద్రాల్లో మీరు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవడానికి తెలియజేస్తారు. ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేయొద్దండి, ఓన్లీ పంపిణీ మాత్రమే. నేను విత్తన
నంద్యాల జిల్లాలో మంత్రి జనార్దన్ రెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. బనగానపల్లిలో విత్తన పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రైతులెవరూ లేకపోవడంతో మంత్రి విత్తన పంపిణీ చేయకుండానే వెనుదిరిగారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. ఎస్ కిషోర్.
బనగానపల్లిలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి చేదు అనుభవం ఏర్పడింది. వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసినటువంటి శనగ విత్తనాల పంపిణీ కార్యక్రమానికి మంత్రి హాజరవడం, అయితే అక్కడ ఆ సమయానికి రైతులు ఎవరు విత్తనాలు తీసుకునేందుకు లేకపోవడంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోయినటువంటి మంత్రి వ్యవసాయ అధికారులపై తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు. రైతులు శనగ విత్తనాల పంపిణీ కేంద్రంలో లేని పక్షంలో తమను ఎందుకు ఆహ్వానించారంటూ ఇటు మా వ్యవసాయ అధికారుల మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన పరిస్థితి. మొత్తంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి రైతులకు సాయం అందించాలి, విత్తనాలు అందించాలి, ఎరువులు సకాలంలో అందించాలన్న నేపథ్యంలో చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క విత్తన పంపిణీ కార్యక్రమం జరుగుతున్నాను. అది కూడా మంత్రి ఇలాకాలో, అంటే సొంత నియోజకవర్గం, అందులో నియోజకవర్గ హెడ్ క్వార్టర్ లో మంత్రి ఉన్న నేపథ్యంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడంతో మంత్రి ఒక్కసారిగా ఆగ్రహానికి లోనయ్యారు. సమన్వయ లోపంతో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలంటూ మంత్రి తీవ్ర స్థాయిలో అగ్రికల్చర్ అధికారుల మీద మండిపడ్డ పరిస్థితి అయితే ఉంది. అయితే వ్యవసాయ అధికారులు చెప్తున్నది మాత్రం ఇందుకు భిన్నంగా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. తాము మంత్రి గారి పిఏతో సంప్రదింపులు జరుపుతున్నాం, వారు సరైన సమయం ఇవ్వలేదు, అరగంట ముందుగా వస్తే ముందు తమకు సమాచారం ఇచ్చారని, అందుకే హుటాహుటిన పంపిణీకి శిబిరాన్ని మేము ఏర్పాటు చేశాము, అందువల్లనే రైతులు అందుబాటులో లేకపోయారు మంత్రి గారు వచ్చే సమయానికి అంటూ అధికారులు చెప్తున్న వర్షన్ మరోలా ఉండటంతో మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలైతేనేమి రైతులు పూర్తి స్థాయిలో ఆశ్చర్యపోయిన పరిస్థితే ఉంది. పవన్.